మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే పరీక్షల కోసం ఆలోచిస్తున్నారు. పరీక్షల కోసం ఎవరు ఆలోచించాలంటే టీచర్స్ ఆలోచించాలి, లేకపోతే ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వం పరీక్షలు ఎందుకు పెట్టింది? ప్రభుత్వం పరీక్షలు ఎందుకు పెట్టిందంటే వాళ్ళు కొంత సిలబస్ తయారు చేశారు, కొంత సిలబస్ పెట్టారు. ఈ ఏ ఏ ప్రభుత్వం ఈ లోకంలో ఏ సేవ చేయడానికి, ప్రభుత్వంలో సేవ చేయడానికి, ఏ ఏ రంగంలో సేవ చేయడానికి ఏ ఏ సబ్జెక్ట్ వాడికి తెలియాలో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన సిలబస్ వాళ్ళు రూపొందించారు. ఎందుకంటే వాడు ఆ రంగంలో ప్రభుత్వానికి సేవ చేయాలి, దేశంలో పని చేయాలి. కాబట్టి దాని మీద వాడికి అవగాహన కల్పించాలి. వాడు నేర్చుకున్నాడో లేదో, అందులో వాడు నిష్ణాతుడో కాదో తెలుసుకున్నాడో లేదో అని వాళ్ళు తెలుసుకోవడానికి పెట్టేదే పరీక్ష. వాళ్ళకి అవసరం. ఇకపోతే పరీక్షలు పెట్టడం వల్ల విద్యార్థులు మానసికంగా ఒత్తిడికి లోనైపోయి కొంతమంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ట్రైన్ కింద తలపెట్టేసేవాళ్ళు, మే మేడల పైన దూకేసేవాళ్ళు, పురుగుల మందు తాగేసేవాళ్ళు ఇలా ఉన్నారు. కాబట్టి అయినా పరీక్షలు మానేశారు వాళ్ళు? మానలేదండి, కొంచెం సడలించారు అంతే. ఎందుకంటే వాళ్ళకి మెరిట్ స్టూడెంట్ కావాలి, నిష్ణాతులు కావాలి పని చేయడానికి. అలాగే మరి దైవ సేవ దేనికి? దైవ సేవ దేనికండి? పరలోక రాజ్యంలోనికి వచ్చిన వాళ్ళని నువ్వేం చేయాలి? విశ్వాసమందు స్థిరపరచాలి, దృఢపరచాలి. దృఢపరచి వాడిని విశ్వాసిగా బ్రతికి, వాడు విశ్వాసిగా బ్రతికి దేవుని రాజ్యానికి వెళ్ళాలి. అలా వెళ్ళడానికి నువ్వేం చేయాలో వాడికి అది చేయాలి. అందుకు పాస్టర్ పని చేయాలి, అందుకే పని చేయాలి. ఉన్న సమయం అంతా పౌలు రెండు సంవత్సరాలు ఏం చేశాడు? మధ్యలో ఎగ్జామ్స్ ప్రార్థన చేశాడు ఏంటి? ఏంటి ప్రతిదినం పాఠాలు చెప్పాడంట, మరి మధ్యలో ఎగ్జామ్స్ రావా చెప్పండి? పట్టించుకోలేదు. వాక్యమే చెప్పాడు, వాక్యమే అవసరం. నీ సేవకుడు పని ఏంటంటే వాక్యం చెప్పడం. దైవ సేవకుడు పెనలకు ప్రార్థన చేయాలి, దానికి ప్రార్థన చేయాలని లేదండి. వాక్యం దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఖండించుటకు, గద్దించుటకు, బుద్ధి చెప్పుటకు, నీతి యందు ఉపదేశం చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. కాబట్టి దైవ సేవకుడు ఈ వాక్యాన్ని పట్టుకుని అవి చేయాలి.
అని దేవుడు చెప్పాడు. అందుకనే పౌలు ఏం చేస్తున్నాడు? విశ్వాసమందు నిలకడగా ఉండాలని శిష్యుల మనసులు ఏం చేశాడు? దృఢపరిచాడు. అంటే దేవుని మాటలు చెప్పి వాళ్ళ మనసులు ఏం చేశాడు? దృఢపరిచాడు, గట్టిగా చేశాడు, ధైర్యపరిచాడు. ఎందుకు? మనం అనేక శ్రమలు అనుభవించాలి. ఈ దేవుని మాటలు చెబుతుంటే లోకంలో అనేకులు ఎదిరిస్తారు. ఆ ఎదిరిస్తున్నప్పుడు వాళ్ళు మనల్ని హింసిస్తారు, ఎదిరిస్తూ మనల్ని తృణీకరిస్తూ. హింసించిన మనం మానకూడదు, ఆ శ్రమలను అనుభవించాలి. అలా అనుభవిస్తూ దేవుని మాట ప్రకటిస్తూ మనం దేవుని రాజ్యంలో ప్రవేశించవాలని విశ్వాసులు దృఢపరిస్తే పౌలు వీళ్ళు పరిస్థితులకు ప్రార్థన చేస్తున్నాం అంటున్నాడు. అంటే దృఢపరచవలసిన పని లేదా? మీరు చెప్పండి, అసలు ఎలాంటి పనులు చేస్తున్నారు? అసలు అసలు మనం అనేక శ్రమలు అనుభవించి వెళ్ళాలని ఎవరు చెప్తున్నారండి? లేదు, నువ్వు హ్యాపీగా నీకు ఏసీని నమ్ముకుంటే అంతా ఏసీ సుఖం అంతే కదండి వీళ్ళు చెప్పే బోధలు. పౌలేమో శ్రమలు అనుభవించి పరలోకం వెళ్ళాలి, మరి నువ్వేం అనుభవించి వెళ్తావు? ఏసీ అనుభవించి వెళ్ళాలా? మరి సుఖం అనుభవించి వెళ్ళాలా? నీకు అదే రూలు. అసలు పరలోకం వెళ్ళాలంటే శ్రమ పడే వెళ్ళాలి అక్కడికి. దేవుడి కొరకు నువ్వు కార్చిన చెమటే నీకు పరలోకాన్ని సాధిస్తుంది. దేవుడి కోసం నువ్వు పణం పణంగా పెట్టిన నీ కష్టమే నీకు పరలోకాన్ని సాధిస్తుంది. భూమి మీద అను నువ్వు అనుభవించిన సుఖం కాదు. అలాగే మోసపోయాడు, వెళ్ళాడు పాతాళానికి. అప్పుడు అన్నాడు, నీ జీవితకాలం మందు నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించింది, లాజరైతే కష్టం అనుభవించింది అన్నాడు. ఎవరి కోసం కష్టం అనుభవించాడంటే దేవుడి కోసం. అసలు ఎందుకు శిష్యుల మనసులు దృఢపరచాలో తెలుసండి? దేవుడు విశ్వాసికి పరీక్ష పెడతాడు. దేవుడు కూడా కొన్ని పరీక్షలు పెడతాడండి మనకి. ఆ పరీక్షల్లో మనం ఫెయిల్ అయిపోకూడదు, నెగ్గాలి. మనకు వచ్చే దేవుని పనిలో లేకపోతే దేవుని పిల్లలుగా గడుపుతున్న మనకి మన విశ్వాసం ఎలాంటిదో, మన విశ్వాసులమో కాదో అనే దానికి మనల్ని మనల్ని నిరూపించుకోవడానికి ఆయన పరీక్ష పెడతాడు. అప్పుడు ఆదాముకు పెట్టాడు, హవ్వకు పెట్టాడు అలా పరీక్ష. పండు తినొద్దన్నారు, తిన్నారు, వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. అదే ఒక అబ్రహాంకు పెట్టాడు పరీక్ష. అబ్రహాం ఏం చేశాడండి? పాస్ అయిపోయాడు. అబ్రహాంకు పెట్టిన పరీక్ష ఏంటనుకుంటారు? ఆదాము అవ్వలకి పండు తినకూడదంటే తినేశారు వాళ్ళు. కానీ అబ్రహాం గారికి ఏం పరీక్ష? నీకు ఒక్కడై ఉన్న కుమారుడిని ఏం చేయాలి? నరికేయాలన్నాడు, దహన బలి ఇవ్వాలన్నాడు.
ఇప్పుడు అబ్రహాం ఏం చేశాడండి? రెడీ అయిపోయాడు, అర్పించేసాడటండి ఉపమాన రూపంగా. అలా అర్పించడానికి ఏం చేశాడంటే భార్యకి చెప్పలేదు, పనివాడికి చెప్పలేదు. ఒకవేళ భార్యకి చెప్పాడా ఆపేస్తుంది, పనివాళ్ళకి చెప్పాడా ఆపేస్తారు. ఏంటంటే మీరు బుద్ధి లేదా, అది దేవుడో దెయ్యమో, అదే మనం అయితే ఇలాగే అంటాం, ఇవన్నీ మనకి ఎందుకంటే అసలు అని అంటారు. ఎవరికి చెప్పకుండా తీసుకెళ్ళి కొడుకు అడిగితే, బలిచ్చే కొడుకు అడిగితే ఏమన్నాడంటే యెహోవా ఈరే అన్నాడు. మన వాళ్ళు ఏం చేస్తారంటే పరీక్షలు రాయడానికి వెళ్ళినప్పుడు యెహోవా ఈరే, నేను చదవాల్సింది చదివాను, తర్వాత అంతా ఆ పై దేవునిదయ్యా, యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు అనుకుంటారండి వీళ్ళు. యెహోవా ఈరే అని అతను ఇంట్లో కూర్చోలేదండి, వెనక్కి వెళ్ళిపోలేదండి. కుమారుడిని మభ్య పెట్టడానికి ఆ మాట మాట్లాడాడు. మభ్య పెట్టడానికి ఆ మాట మాట్లాడి ఆ కొండ మీద తీసుకెళ్ళి పేర్చేశాడు. మరి పేరు చేసినప్పుడు ఇస్సాకు ఏమన్నాడో మనకు రాయబడలేదండి. ఏం చేసాడో తెలియదు. చేతులు కట్టేసాడు, కాళ్ళు కట్టేసాడు, నోరు కట్టేసాడు, ఏం కట్టేసాడో తెలియదు. అంతే కత్తిస్తాడు. ఆగు అబ్రహాము అన్నాడు. ఆ సంగతులు జరిగిన తర్వాత మీరు ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం చూస్తేనండి, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించాడు. అంటే అబ్రహాముకి దేవుడు ఏం పెట్టాడు? పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో అబ్రహాం ఏం చేశాడు? నెగ్గాడు. అలా శ్రమలో కూడా నండి మనకి పరీక్షలు, అవి మనకి పరీక్షలు. చూద్దామండి మన విశ్వాసాల కోసం ఏమంటున్నాడు పేతురు గారు రాసిన రెండో పత్రిక, జాగ్రత్తగా ఆలోచించండి. పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఒకటి నాలుగు, యేసుక్రీస్తు దాసుడును అని ఇలా చెబుతూ రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి. మీరు జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్, మొదట వచ్చినవే కదా, ఏదో శుభ శుభాల గురించి చెప్తాడు అని అనుకోకండి. ఎలా మాట్లాడుతున్నారు చూడండి. నీతిని బట్టి మా వలనే మా వలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పినది ఏమనగా, చెప్పి వ్రాయినది ఏమనగా అన్నాడండి. శుభం చెప్పడానికి ఏమన్నాడంటే అందరికీ శుభం అని అనలేదండి. ఏమన్నాడు తెలుసండి? మా వలనే అంటే అపోస్తులైన మా వలనే అమూల్యమైన, అబ్బా అమూల్యం అంటే అలాంటిది ఉండదండి. అమూల్యం అంటే అది దొరకదు.
రేరు, అరుదు, అరుదుగా ఉండేదాన్ని అమూల్యం అంటారు. అలా అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి, అంటే అంతవరకు లేదా అలాంటి విశ్వాసం? లేదండి. అలాంటి విశ్వాసం అంతవరకు అప్పటి కాలం వాళ్ళకి లేదు. అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పిన చెప్పి వ్రాయింది. ఏంటి అమూల్యమైన విశ్వాసం? దేన్ని బట్టి? మళ్ళా చెప్తాడు చూడండి, ఏమని? యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి, యేసుక్రీస్తు నీతిని బట్టి అమూల్యమైన విశ్వాసం మామూలునే. లేకపోతే వీళ్ళు ఈ పరీక్షలకి, రోగాలకి అన్నిటికీ సంబంధించి విశ్వాసులే అని చెప్పుకుంటారు వీళ్ళు. అంటే వీళ్ళకి బైబిల్లో బైబిల్ చేత కదండి చాలా మందికి. ఏంటి యేసుక్రీస్తు నీతి? ఏంటి యేసుక్రీస్తు నీతి? నా నీతిని నా రాజ్యమును మొదట వెతకమన్నాడు యేసు ప్రభువారు. ఆయన బోధించిన బోధల్లో మొట్టమొదట మాట్లాడిన మాట ఏంటో తెలుసండి? ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకమన్నాడు. ఏంటి ఆయన నీతి? ఏంటో తెలుసండి ఆయన నీతి అంటే? దేవుడి రాజ్యము, నీతి, పరిశుద్ధాత్మ యందలి సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవుని నీతి అంటే ఏంటో తెలుసండి? పరిశుద్ధాత్మ యందలి ఆనందం, సమాధానం అని చెప్పాడు. ఏంటి పరిశుద్ధాత్మ యందలి ఆనందం అని అంటే, పరిశుద్ధాత్ముడు చెప్పిన మాటల చొప్పున నడుచుకుంటూ ఆనందంగా, అది శ్రమ కష్టమా ఏదైనా. మరియు దూత చెప్పిందండి, నువ్వు గర్భవతి అవుతావు అని, నువ్వు కుమారుని కంటావని. అయ్యో నేను పురుషుని ఎరగని దాన్ని, నాకు ఇది ఎలా సంభవించును అని అంటారండి. ఒక పక్కన భయం ఉంటుందండి. పెళ్ళి ఏకం కాకుండా కన్యకగా ఉన్న ఆవిడ గర్భవతి అయిందనుకోండి, ఏంటనుకుంటున్నారు? మనం అనుకుంటాం బా భలే భలే అయిపోయింది మరీ అనుకుంటారేమో. చాలా కష్టం అండి అలా గర్భవతి అవ్వడం అంటే. ఏంటి ఎన్ని చెప్పినా సరే వింటారండి పక్క వాళ్ళు? వినరండి. భర్తగా చేసుకునేవాడే వినకుండా వదిలేశాడు రహస్యంగానే. రహస్యంగా వదిలేద్దాం అనుకున్నాడు. అంటే ఊర్లో అంతా ఎలాగనుకుంటారు మీరు చూడండి.
రహస్యంగా విడనాడ ఉద్దేశించెను. రహస్యంగా వదిలేదంటే అందరికి చెప్పొద్దు, ఎందుకంటే మళ్ళీ నువ్వే చేసేసావు ఆల్రెడీ, నీకు ప్రధానం అయిన తర్వాతే కదా ఆవిడ గర్భవతి అయింది, నువ్వు దొంగచాటుగా నువ్వు చేసేసి ఇప్పుడేమో నాకేం సంబంధం లేదన్నావు, కట్టబెట్టేస్తారేమో అనుకున్నాను. మరి ఏటో తెలియదు, ఏమనుకున్నాడో తెలియదు. పాపం ఎందుకన్నా మంచిది, అలాగైనా వస్తుంది ఇలాగైనా వస్తుంది, ఆవిడ పబ్లిసిటీ చేయడం ఎందుకు అనుకున్నాడు ఏటో తెలియదు. రహస్యంగా వదిలేద్దాం, ఏంటంటే పారిపోదాం అడ్రస్ లేకుండా అనుకున్నాడు. ఆవిడకి ఎన్ని బాధలు అంటే ఆవిడకి, కానీ నాకు ఎలా సంభవించునో అని అడిగిందండి. మరి సర్వోన్నతుడి శక్తి నిన్ను కమ్ముకుంటది అని చెప్పాడండి. పరిశుద్ధాత్మ అంటే ఏంటనుకుంటున్నారు? పరిశుద్ధాత్మ వచ్చిందంటే, పరిశుద్ధాత్మ అక్కడ ఉందంటే అక్కడ ఏంటనుకుంటున్నారు? అన్ని కష్టాలు, అన్ని శ్రమలే. క్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. అంటే అలా పరిశుద్ధాత్మ ప్రేరణ చేత రాయబడిన ఈ మాటల్లో మీరు ఏం చేయాలి తెలుసా? జరిగించాలి. మీ జీవితంలో పని చేయాలి, మీ జీవితంలో జరిగించాలి. అది దేవుని నీతి. ఆ నీతిని మీరు జరిగించడానికే మీకు ఆత్మ పంపించాడు. మనకు ఆత్మనిచ్చాడు ఆయన. మనకు ఆత్మను ఎందుకు ఇచ్చాడు అనుకున్నారు? ఆయన నీతిలో మనల్ని నడిపించడానికి. అంటే పరిశుద్ధాత్మ అందరి ఆనందంతో మనం దేవుడు పని చేయాల్సిన మనం అమూల్యమైన విశ్వాసం కలిగి ఎన్ని శ్రమలైనా ఎన్ని బాధలైనా మామూలునే అన్నాడు చూసారా. ఏంటి వాళ్ళకున్న విశ్వాసం ఏంటి తెలిసింది? వాళ్ళకి దేవుడు అంటే నమ్మకం ఉందండి, కానీ మనలాంటి నమ్మకం కాదండి. దేవుడి కోసం అన్నీ వదిలేశారండి వాళ్ళు. వాళ్ళు దేవుడి కోసం అన్నీ వదిలేశారు, దేన్ని లెక్క చేయలేదండి. పౌలు అయితే సమస్తాన్ని ఏం చేశాడట? పెంటగా ఎంచుకున్నాడట. అసలు వెనకున్నాయన్నీ ఏం చేశాడట? మర్చిపోయాడట. మనమైతే ఏదైనా దేవుడి పనికి వెళ్ళడానికి మన వెనకున్నాయన్నీ ఒకసారి బాగా చూసుకుని అప్పుడు వెళ్తాం. ఆయన వెనకున్నవన్నీ ఏం చేశాడట? మర్చిపోయాడు. అలా మర్చిపోకపోతే ఒక చోట మూడు నెలలు చెప్పి, మరొక చోట రెండు సంవత్సరాలు చెప్పి, మరి వెనకున్నవి ఏమైపోవాలి? బూజులు పెట్టేవి ఇల్లు, ఇంట్లో వస్తువులు ఏమైపోవాలి? అలా వెనకున్నవన్నీ మరిచారు, ప్రతి దాన్ని కాదనుకున్నారు, పెంటగా ఎంచుకున్నారు, అన్ని సుఖాలే త్యాగం చేశారండి ఆనాటి అపోస్తులు. దేవుడి కోసం ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి సిద్ధపడిన వారే అపోస్తులు. అందుకని అంటున్నారు వాళ్ళు దేవుడిని నమ్మారు, కానీ దేవుడి కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడ్డారు.
మనం మాటలు చెప్పుకుంటున్నాం, కానీ ఆ మాటలు చెప్పిన రాసిన వాళ్ళు ఏం చేశారో తెలుసండి? అలా పని చేశారు, అలా జీవించారు. అది వాళ్ళకున్న విశ్వాసం. అందుకని ఏమన్నా తెలుసండి, అలాంటి విశ్వాసం అంద అందరిలో ఉంటుందండి. అలాంటి విశ్వాసం అందరిలో ఉంటుందండి. ఇప్పుడు ఆ మాట చదవండి మళ్ళీ. మావలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పినదేమనగా, అదండి మనకు ఉండవలసిన విశ్వాసం. మనకు ఉండవలసిన విశ్వాసం అంటే ఆ విశ్వాసంలో మనం తప్పిపోకుండా ఉండడానికి దేవుడు ఏం చేస్తున్నాడు, ఆ విశ్వాసాన్ని ఎందుకు ఇచ్చాడు కింద చెప్తున్నాడు నాలుగో వచనంలో. ఆ మహిమా గుణాతిశయములు బట్టి, ఆ ఆ మహిమా గుణాతిశయములు బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికములునైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. అమూల్యమైన అత్యధికమైన వాగ్దానం ఇచ్చాడటండి. ఏంటి, ఎందుకు అని మనం ఆలోచిస్తాం. దురాశలను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకుని. అసలు ఈ లోకంలో ఉన్నవాడికి ఏముంటుందో తెలుసండి? నేత్రాశ, జీవపు దంభం, శరీరాశ, దురాశ. దురాశ గర్భం ధరించి, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు, ఈ మాటలు ఉంటాయన్నమాట. దురాశ గర్భం ధరించి అంటే ఆశిస్తాడు, దురాశ ఉంటుంది, అది గర్భాన్ని ధరిస్తాడు. తర్వాత ఏం చేస్తాడు? పాపానికి అంటాడు. పాపం పరిపక్వం ఏమైపోతాడు? మరణానికి అంటాడు. అంటే చచ్చిపోతాడు, నరకానికి పోతాడు. ఇంత ప్రమాదం ఉంది, ఇంత ప్రమాదం ఉండకూడదంటే దేవుడు ఏదో చేశాడు, ఏదో చేశాడు. ఏం చేశాడట? అమూల్యమును అత్యధికమైన వాగ్దానాలను అనుగ్రహించాడు. ఏంటి? పరిశుద్ధాత్మనిచ్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు. ఎందుకట? లో దురాశలను అనుసరించడం వలన. మనం దురాశలను అనుసరిస్తే ఏమవుతుంది? లోకమందున్న భ్రష్టత్వం మనకు అంటుకుంటుంది. మనకి దురాశ ఉందనుకోండి, ఏదో సాధించాలి, ఏదో సాధించాలి, అదే అయిపోవాలి, ఇదే అయిపోవాలి అని లోకంలో ఉన్న భ్రష్టత్వం మనకు అంటుకుంటుంది. అలా భ్రష్టత్వం మనకు అంటుకోకూడదనే ఉద్దేశంతో వాగ్దానము అనుగ్రహించి ఈ వాగ్దానంలో మూలంగా మీరు తప్పించుకుని, ఏంటి ఈ వాగ్దానాలు ఎందుకు ఇచ్చాడంటే అది తప్పించుకోవడానికి, తప్పించుకుని దేవ స్వభావమునందు ఆయన స్వభావంలోకి పాలివారి మగుటకు వాటిని అనుగ్రహించి. అంటే నువ్వు దేవుళ్ళ దేవ స్వభావంలో నీలోకి వచ్చే వచ్చేస్తుంది.
అందుకు ఇవి ఇచ్చాడట. కానీ అలాంటి వాక్యాన్ని, అలాంటి వాగ్దానాల్ని గురించి, జ్ఞానం గురించి వీళ్ళు చెప్పట్లేదండి. అంటే మిమ్మల్ని ఏం చేస్తున్నారు? దేవ స్వభావం అందు పాలువారగినట్లుగా మీరు చేయట్లేదు. మిమ్మలో లేని దురాశ రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టి లోకంలోని భ్రష్టత్వం మీకు అంటిస్తున్నారు. యేసుప్రభు నమ్మిన తర్వాత మాకు అన్ని సుఖాలే అంటారు. అంటే అంతకు ముందు లేని సుఖాలు వీళ్ళకి వచ్చేట. ఆ యేసుప్రభు పౌలు ఏమన్నాడు తెలుసా? అయ్య బాబోయ్, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకునిచున్నారు, తాము సిగ్గుపడవలసిన సంగతి లేదు, అతిశయిస్తున్నారు. సిగ్గుపడాలి. శ్రమలు లేవంటే ఏమన్నా తెలుసా? సిగ్గుపడాలి ఆ మాట అంటారు. ఎందుకంటే సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారు హింస పొందినట్టు బైబిల్లో చెప్తున్నారు. అంటే ఈ దేవుడు కొరకు హింస పొందుతున్నావు అంటే నీలో ఏముంది? సద్భక్తి ఉంది అని అన్నాడు. నేను హింస పొందట్లేదు అంటున్నాడు, భక్తిగా చెప్పుకుంటున్నాడు. అంటే సిగ్గుపడాలి. ఆ మాటను బట్టి చూస్తే సిగ్గుపడాలి. కానీ వీళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే ఏంటంటే వీళ్ళకి సిగ్గు లేదు, వీళ్ళకి సిగ్గు లేదు, బైబిల్ లేదు, నిల్లు వాళ్ళకి బైబిల్ లేదు, బుర్రలో వాళ్ళకి. అసలు వెళ్ళే పాస్టర్ ఎక్కితే కదా, ఆ పాస్టర్ లేదు, వీళ్ళకి ఎలా ఎక్కిస్తాడు, వీళ్ళకి ఎలా చెప్తాడు? పేతురు రాసిన, అపోస్తులైన పేతురు గారు రాసిన, ఈ పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం,
నశించిపోవు సువర్ణము
నశించిపోవు సువర్ణం
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. ఏ
దానికంటే
అలా నశించిపోవు సువర్ణము
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
దానికంటే అమూల్యమైన
ఆయన బంగారం కంటే బంగారం కంటే మన విశ్వాసం అంటే దేనికంటే గొప్పది? బంగారం కంటే గొప్పది అని దేవుడు అంటున్నాడు. మనకి విశ్వాసం ఉంటే అది బంగారం కంటే గొప్పదని దేవుడు అంటున్నాడు. మీరైతే ఏమంటారంటే నీకు బంగారం కంటే గొప్ప విశ్వాసం గురించి చెప్తానంటే మాకొద్దు బంగారమే కావాలంటారు. బంగారం లాంటి విశ్వాసం కోసం చెప్పమంటారా, బంగారం కావాలన్నాం అనుకోండి, మీరు ఏమంటారండి? బంగారమే కావాలి, బంగారమే కావాలంటారు. ఏమండి? ఆయన ఏమని చెప్తున్నాడు చూడండి, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
పుటము వేయబడుచున్నది కదా,
దానికంటే అమూల్యమైన మీ
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత
మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై
పరీక్షకు నిలిచినదై. దానికంటే మీ విశ్వాసం అమూల్యమైంది కదా. ఈ శోధనల చేత, ఈ శోధనల చేత అంటే ఈ పరీక్షల చేత మీదేమవ్వాలి? నిలవాలి. మీకు పరీక్ష లేకపోతే మీరేమైపోతారు? మీకు పరీక్ష లేకపోతే మీరేమైపోతారు? మళ్ళీ పాడైపోయే ప్రమాదం ఉంది.
నిజమైన విశ్వాసకి పరీక్ష వచ్చిందనుకోండి బలవంతుడు. నిజంగా నిజమైన విశ్వాసకి పరీక్ష వచ్చిందనుకోండి బలవంతుడు అండి. ఎలాగో చెప్పమంటారా? పౌలు ఏమన్నాడు తెలుసండి? నేను ఎప్పుడు బలహీనుడో అప్పుడే బలవంతుడు అన్నాడు. తెలుసా? ఎప్పుడు ఆయన బలహీనుడు అయిపోయాడు అని అనుకున్నాడో, బలహీనుడు అయిపోయాడో, ఆ స్థితి నుంచి లేచి ఏం చేశాడు తెలుసా? బలవంతుడు అయిపోయాడు. నిజమేనండి. నిజమైన విశ్వాసి ఒక నాలుగు రోజులు ఏదైనా పని చేయలేదు అనుకుంటే తర్వాత నుంచి ఏదో పని చేయాలి బాబు, నేను ఏదో కోల్పోయాను, ఏదో కోల్పోయాను, ఈ ఏదో చేయలేకపోతున్నానని దహించిపోతాడండి. అంటే అప్పుడు ముందు చేసిన దానికంటే ఎక్కువ చేస్తాడు. అంతెందుకంటే నాకు బీపీ రాగానే బాబు నేను చచ్చిపోతానేమో అనిపించింది, ఏదో ఒకటి చేయాలనుకున్నాను. తీరా నేను ఎలాగోపోతాను అనుకున్నాను. ఇప్పుడు నాకు నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఎప్పుడు చచ్చిపోతాను, ఏం చేయాలి ఏం చేయాలి, రెచ్చగొట్టేయాలి, ఎవడో ఒకటి కదిపేయాలి, ఎవడో ఒకటి కదిపేయాలని ఇగో ఇలాంటి మీటింగ్స్ పెడుతున్నాను, ఇగో ఎట్లా మాట్లాడి పెడుతున్నాను, ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి అయిపోవాలి, ఏది అయిపోయినా పర్వాలేదు, మనం ఏదేమైనా పర్లోకం వెళ్ళిపోవాలి. అంటే మనకు బలహీనత వచ్చిందనుకో, అమ్మో నాకు బలహీనత వచ్చేసింది అని నేను అనుకోలేదు. అంటే నేను అంటే మన ఆరోగ్యం దెబ్బతింది, లేకపోతే మన వయసు అయిపోతుంది. ఈ మధ్య అందరూ రంగులు వేసేసుకుంటున్నారు కానండి, లేకపోతే అందరికీ ముసలింటిలో ఉంటున్నారు. ప్రమాదం ఎక్కడంటే మనకి బాధ ఎక్కడ పడుతున్నాం అంటే మన వయసును మనం తెలుసు తెలియనివ్వట్లేదు బయటికి, మనము తెలుసుకోలేకపోతున్నాం. ముసలింటిలో వచ్చాయనుకోండి, మనకు రోగం వచ్చిందో ఏమనుకో, అబ్బా నేను ముసలి అయ్యాను కదా అని, కానీ రంగు వేసుకుని బాగానే ఉన్నాను అనుకుంటాం, లోపలేమో పోతుంది అంటాం. ఇప్పుడు బాధపడిపోతాం. నాకు అందుకనే రంగు వేయకుండా ఉంచేసుకుందాం అనుకుంటాను. ఉంచుకుంటే ఏంటండి మీ ముసలింటికి అంటుంటారు, ఉంచుకుందాం అనుకుంటానండి నేను. ఇంక ఉంచుకున్నా లేకపోయినా నీకు ఇది బుర్రలేటేసుకుందాం బాబు, నేను ముసలోడు అయిపోయి నలభై వచ్చేసాయి కదా, నలభై అంటే అవుట్ అని అనుకున్నాను. ఇంకా ఈ అవుట్ లోపల ఏదో అంటే నేను ఏదో చేసేయాలనుకుంటున్నాను, ఏదో చేసేయాలనుకుంటున్నానండి. అందుకని అలా తెగించేస్తాను, తెగించేస్తానండి. ఎప్పుడు బలహీనున్నా అప్పుడు బలవంతుడిగా ఉండాలి. అందుకని ఇప్పుడు వీళ్ళందరినీ ఎందుకు నియమించేసారు అనుకుంటారు, వీళ్ళందరికీ టీవీలు ఇవన్నీ ఏంటి తెలుసండి, నా తర్వాత స్థానం వీళ్ళే ఉండాలి, నా తర్వాత ఎవరో లేకపోతే కానీ నేను చనిపోయాను అనుకుంటాను. మనం ఎంతకాలం చేస్తాం ఎవరైనా మరి ఈ లోకానికి జ్యోతుల్లో పెట్టాలి కదా వీళ్ళని. ఒక జ్యోతినేమో ఆయన పగటిని వెళ్ళడానికి పెట్టాడు, ఒక జ్యోతినేమో రాత్రిని వెళ్ళడానికి పెట్టాడు. మనం లేకపోతే ఎప్పుడు బలహీనులు అప్పుడు బలవంతులు అవ్వాలి, అంతే తప్ప అయ్యి బాబు నేను బలహీన అయిపోయాను, అవసరం అయితే ఏ త్యాగానికైనా ఏదో రోగం వచ్చి చచ్చిపోతామా, అదేదో రోగం వచ్చి చనిపోకూడదు. అందరికీ అందరూ వ్యతిరేకించే ఒక మీటింగ్ పెట్టేది, పెట్టేసిన తర్వాత ఎవడొకరు కొట్టేది, ఏదో చనిపోయారు. అలా పోవాలి, అలా బలవంతుడిగా ఉండాలి. అది నీ ఆలోచన ఉండాలి. చచ్చిపోయేది ఇంట్లో చావకూడదు కుక్కల.
యుద్ధానికి యుద్ధంలో చనిపోవాలి, అది వీరుడు అయిపోతావు. అలా ఆలోచించాలి. అప్పుడు బలహీనుడిగా ఉండాలి. అలాంటి విశ్వాసం నీకు ఉండాలి, అలా దృఢపరచాలి.
నీకిష్టమైనది.